హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పెళ్ళైన మహిళలు ఎంతో మంది రోజుకొకరు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. అవన్నీ కూడా మనం న్యూస్లు చూస్తూనే ఉన్నాం, అయ్యో పాపం అనుకుంటూనే ఉన్నాం. కానీ ఆ ఆత్మహత్యలను మనం కొంతవరకు కూడా ఆపచ్చు. సో ఏంటి, ఎందుకు, ఎలా అని చెప్పనేది ఈ రోజైతే ఈ వీడియోలో నేను చెప్పేస్తాను. సో ప్రతి ఒక్క ఎవరైతే ఫస్ట్ మన వీడియోని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఇండియన్ ఉమెన్స్కి వాళ్ళ రైట్స్ ఏంటి, వాళ్ళకి ఏ విధమైన హక్కులు ఉన్నాయన్న విషయాలన్నీ కూడా ఈ రోజైతే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. So Indian women legal rights ఏంటి? పెళ్ళైన ఆడవాళ్ల కోసం ఇండియన్ లాలో విడాకులు, ఆస్తి, స్త్రీధనం, అబార్షన్ లాంటి 5 పెద్ద హక్కులు ఉన్నాయని మీకు తెలుసా? సో ఉన్నాయండి. అది ఏ విధంగా, ఏ సెక్షన్ కింద మనం దీన్ని చూడొచ్చు అన్న విషయాలన్నీ కూడా మనం ఈ రోజైతే తెలుసుకుందాం. ఇండియన్ లీగల్ రైట్స్ గురించి ఇప్పుడైతే మీరు తెలుసుకోండి. పెళ్లి అనేది ఒక నూరేళ్ల పంట అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ అది కొంతమంది ఆడవాళ్ళ లైఫ్లో నూరేళ్ల మంటగా అయితే మారిపోతూ ఉంది. సో అలాంటి ఆడవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ హక్కులు వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైనా ఆడవాళ్ళని హింసిస్తే వాళ్ళు లీగల్ హెల్ప్ తీసుకోవచ్చు. పెళ్ళైన ఆడవాళ్ళకి ఉన్న లీగల్ రైట్స్ గురించి ప్రతి స్త్రీ తెలుసుకోవాలి. హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955లోని సెక్షన్ 13 ప్రకారం భర్త మోసం చేసినా, హింసించినా, మానసికంగా శారీరకంగా బాధ పెట్టినా ఆమె విడాకులు తీసుకోవచ్చు. పెళ్ళైన ఆడవాళ్ళకి స్త్రీధనం హక్కు కూడా ఉందండి. సో ఇదైతే తెలిసేసుకోండి. హిందూ సెక్షన్ యాక్ట్ 1956లోని సెక్షన్ 14, హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955లోని సెక్షన్ 27 ప్రకారం పెళ్ళైన ఆడవాళ్ళు తన స్త్రీధనంపై పూర్తి హక్కు ఉంది. భర్త లేదా అత్తమామలు స్త్రీధనం ఇవ్వడానికి ఒప్పుకోకపోతే అప్పుడు ఆమె Protection of Women Against Domestic Violence Act 2005లోని section 19A కింద కంప్లైంట్ చేయవచ్చు. పెళ్ళైన మహిళలకి అబార్షన్ హక్కు కూడా ఉంది. ఇది ఎవరికైనా తెలియకపోతే వెంటనే తెలుసుకోండి. The Medical Termination of Pregnancy Act 1971 కింద 24 వారాల వరకు తన ప్రెగ్నెన్సీని ఆపేయొచ్చు. దీనికోసం ఆమె భర్త పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. హిందూ సెక్షన్ యాక్ట్ 1956 2025 సవరణలో పెళ్ళైన తర్వాత కూడా కూతురికి తండ్రి ఆస్తిలో కొడుకులతో సమానంగా హక్కు ఉంటుంది. విడాకుల తర్వాత కూడా స్త్రీ మాజీ భర్త ఆస్తిపై క్లెయిమ్ చేసుకోవచ్చు. మీకు చిన్న పిల్లలు అంటే 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారా? వాళ్ళని ఏ విధంగా పోషించాలని బాధపడుతున్నారా? సో ఈ సెక్షన్ అయితే మీరు తెలిసేసుకోండి. పిల్లల కస్టడీ హక్కు. విడాకులైతే 5 ఏళ్ల లోపు పిల్లల కస్టడీ అమ్మకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్త్రీ తన పిల్లల పోషణ కోసం భర్త నుంచి డబ్బు సహాయం అడగచ్చు.